కొత్త సంవత్సరం వచ్చేస్తోంది. మరి మన గార్డెన్స్ని, మన ఇంటిని మరింత అందంగా అలంకరించుకోవడానికి బోల్డన్ని మొక్కలు రెడీగా ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని ఇండోర్ ప్లాంట్సో, అలాగే ఎన్ని అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. అవి కూడా మంచి మంచి కుండీల్లో. మీ నియర్ అండ్ డియర్స్కి మీరు గిఫ్ట్ చేయాలన్నా, న్యూ ఇయర్ గిఫ్ట్ చేయాలన్నా, మీ లవ్డ్ వన్స్కి గిఫ్ట్ చేయాలన్నా, మీ ఆఫీసర్స్కి గిఫ్ట్ చేయాలన్నా, పూలు బొకే ఇస్తే ఒక్క రోజులో వడిలిపోతుంది, మహా అయితే 2-3 రోజులు ఉంటుంది. స్వీట్స్ తిన్నామంటే ఆరోగ్యానికి ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కానీ మొక్కలు ఇచ్చారనుకోండి, దాదాపు మరు సంవత్సరం కూడా మిమ్మల్ని గుర్తు చేసుకోవడానికి రిమైండ్ చేస్తూ ఉంటాయన్నమాట. సో అలాంటి మంచి మంచి మొక్కలు, పూల మొక్కలు, క్రోటన్స్, ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా కొలువు తీరున్నాయి ఒకే చోట. మీరు వెళ్ళడం, గ్రాప్ చేసుకుని వాటిని మంచిగా మీరు గిఫ్ట్ చేసుకోండి, మీ ఇంటిని అందంగా అలంకరించుకోండి. లేని కలర్స్ లేవండి, ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఎక్కడనుకుంటున్నారా? మన Kakinadaలోనేనండి, SRMT mall పక్కనే శ్రీ సాయి లక్ష్మి nursery. మీకు ఒకసారి అంతకుముందు కూడా వీడియో చేసి పెట్టాను, తప్పకుండా విజిట్ చేయండి. మంచి కుండీలు కూడా ఉన్నాయి. మీరు గిఫ్ట్ చేయాలంటే బల్క్గా కూడా చిన్న చిన్న కుండీల్లో పెట్టి కూడా వాళ్ళు మీకు బడ్జెట్లో కూడా ఇస్తారనమాట. తప్పకుండా విజిట్ చేయండి. న్యూ ఇయర్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అడ్వాన్స్గా అందరికీ happy new year and happy gardening.